డెంగ్యూ నివారణ దినోత్సవాన్ని Bhadradri Kothagudem జిల్లాలో వైద్య శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. భద్రాద్రిలో నిర్వహించిన ర్యాలీలో డెంగ్యూ నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై అడిషనల్ డిఎంహెచ్ఓ డాక్టర్ కృష్ణయ్య వివరించారు.
మన యొక్క పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే మన ప్రాంతంలో ఉన్న కూలర్లు కానివ్వండి, పూ పూల కుండీలు కానివ్వండి, టైర్లు కానివ్వండి, వీటి వల్ల ఎక్కువ ఈ యొక్క లార్వా నిల్వ ఉండేసి పగులే ఈ యొక్క ఈజిట్ మస్కిటో అనేది ఒక దోమ కుట్టడం వల్ల ఈ యొక్క డెంగ్యూ జ్వరం వస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క డెంగ్యూకి పూర్తి చికిత్స లేదు, నివారణ ఒక్కటే. కాబట్టి ఈ యొక్క ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చాలామంది డబ్బులకి ఇబ్బంది పడుతూ ఉన్నారు, చాలామంది ప్రాణాలు పోయేదానికి అవకాశం ఉంది. కాబట్టి మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఎలిసా టెస్ట్ని చేసినట్లయితే అది డెంగ్యూగా నిర్ధారించాలి. ఇంకా మిగతా టెస్టులు చేసినట్లయితే అది డెంగ్యూగా పరిగణించబడదు. కాబట్టి ఆ విషయాన్ని గమనించి మామూలుగా టెస్టులు చేసినప్పుడు ఎన్ఎస్ వన్ పాజిటివ్ వచ్చింది, ప్లేట్లెట్ తగ్గిపోతూ ఉన్నాయని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు. అలా కాకుండా ప్రతి ఒక్కరు కూడా గమనించి ఎలిసా టెస్ట్ చేసినప్పుడే పాజిటివ్గా గుర్తించినట్లయితే దాన్ని పాజిటివ్గా పరిగణించాలి. అప్పుడు మనం తీసుకోవాల్సిన ప్రికాషన్ తీసుకోవాలి.